మీరు అధికారంలోకి వచ్చిళ్ళు, బీసీలు సంబంధించిన పార్టీ కానీ, బీసీల సాధన సమితి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ రాబోయే తరంలో అధికారంలోకి వచ్చింది అనుకున్నాం. ఎట్లాంటి మార్పులు ఉండబోతాయి బీసీ సమాజానికి? ఏ రకమైనటువంటి ఉద్ధరణ బెనిఫిట్ బెనిఫిట్ జరగబోతుంది?
మా యొక్క లక్ష్యం ఒకటే, అది సంవత్సరమా, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల సుదూరంగా ఉన్నటువంటి యొక్క అచేతనమైనటువంటి సమాజాన్ని చైతన్యం చేయడమే. చైతన్యం అయిన తర్వాత ప్రజలు నిర్ణయించేటువంటి మార్గంలో మేము వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే ఆ అంత పెద్ద ఆలోచన పెట్టుకొని ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి మాకున్నది. కాబట్టి కేవలం ఒక సామాజిక స్పృహను తీసుకురావడం, ఒక సంస్కృతిని నిర్మాణం చేయడం, ఒక మార్గాన్ని వాళ్ళకి నిర్దేశించడం, మనందరం ఒకటిగా ఉండాలనేటువంటి చైతన్యం చేయడమే ఇప్పుడు ప్రథమంగా మా ముందున్నటువంటి కర్తవ్యం.
ఒక సంస్థ కానీ, ఒక సాధన సమితి కానీ, ఒక పార్టీ కానీ ఒక ఐడియాలజీ ఉంటుంది, ఒక లక్ష్యాలు ఉంటాయి, ఒక కొన్ని లక్ష్యాలు ఎంచుకుంటుంది. అంటే ఇట్లాంటి లక్ష్యాలు మీరు ఎంచుకున్నారు అంటే ఏ రకంగా సమాజానికి ఈ రకంగా ఇక్కడ వివక్షత జరుగుతుంది, సమాజంలో ఇక్కడ లోపం జరుగుతుంది, సమాజంలో ఇక్కడ అన్యాయం జరుగుతుంది, ఇట్లాంటివన్నీ మేము ఇట్లా సమాజాన్ని జాగృతం చేసి ఇట్లాంటి ఇట్లాంటి ఒక అవినీతిని కానీ, ఇట్లాంటి ఒక ఉద్ధరణ కానీ, ఇట్లాంటి ఒక బెనిఫిషరీస్ బీసీ సమాజాన్ని చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనతో మీరు పెట్టుంటారు కదా, ఏదో ఒక లక్ష్యం ఉంటుంది కదా, ఆ లక్ష్యం ఏంటిది అంటే ఏ లక్ష్యాన్ని కోరుకుని మీరు ఈరోజు సా సాధన సమితి ఒక వేదికను, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని నాన్ పొలిటికల్ అంటుంటారు, ఎవరైనా మీ దగ్గరికి రావచ్చని ఆహ్వానం పలుకుతున్నారు. అంటే ఏ రకంగా దీని తీరుతెన్నులు, లక్ష్యాలు, ఆలోచన విధానం ఏ రకంగా ఉండ ఉండబోతుంది?
సమాజంలో అనేక రుగ్మతలు ఉన్నాయి, అనేక వ్యాధులు ఉన్నాయి. వ్యాధులను నిర్మూలించాలంటే మొట్టమొదటి డాక్టర్ దగ్గర పోవాలి, దాన్ని పరిశోధన చేయాలి. పరిశోధనలో మా పరిశోధన తేలింది ఏంటంటే చైతన్యవంతం లేనటువంటి సమాజం ఉన్నది. కాబట్టి ఆ చైతన్యం చేయాలి ఫస్ట్. చైతన్యం చేసిన తర్వాత ఇంకా అనేక పోరాటాలు రేపు ముందు ఉంటాయి. ఆ పోరాటాలు ఇప్పుడే నిర్ణయించుకోవడం కాకుండా కేవలం ప్రజలను చైతన్యం చేయడం ఫస్ట్. చైతన్యం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఆ పోరాటాల వైపు మేము మరలుతామేమో. చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు అన్నీ ముంగటేసుకోవాలి, చేయాలంటే ఫస్ట్ ప్రజలను చైతన్యం చేయాలి, ప్రజలు కదలాలి. ప్రజలు కదిలినప్పుడు అనేక ఉద్యమాలు రావడానికి అవకాశం ఉంటుంది. సమస్యలు అంటారా, సమస్యలు నెత్తి మీద ఎన్ని ఎంటకలు ఉన్నాయి అన్నిటికంటే ఎక్కువ ఉన్నాయి.
నదులన్నీ సముద్రంలో కలిసినట్టు రేపు రాబోయే కాలంలో కూడా ఈ సాధన సమితి కూడా ఏదో ఒక పొలిటికల్ పార్టీలో కలుస్తుందా, లేకపోతే ఇదే మీరు ఏదైతే లక్ష్యం అనుకున్నారో, ఏదైతే ఎజెండా అనుకున్నారో, ఏదైతే భావి తరాలకు మార్గదర్శి ఇద్దామని అనుకున్నారో అటువంటి స్ఫూర్తి కొనసాగుతుందా? ఇది ఒక పార్టీగా కొనసాగుతుందా, ఒక వేదికలాగా కొనసాగుతుందా, లేదా ఏదో ఒక పార్టీకి మీరు మీరు ఖచ్చితంగా, ఎందుకంటే మనం ఏదైనా సాధించాలంటే ఏదో ఒక పొలిటికల్ పార్టీ అండదండలు కంపల్సరీగా కావాలి. ఎందుకంటే మనం ఒక లక్ష్యం సాధించాలన్నా, ఒక హక్కు సాధించాలన్నా ఎవరో ఒక పొలిటికల్ పార్టీ అవసరం మనకు ఏర్పడుతుంది. కాబట్టి ఎట్లా ఉండబోతుంది, ఏ రకంగా అంటే మీరు ఇండిపెండెంట్గా పోతున్నా కూడా పొలిటికల్ పార్టీ మద్దతు అవసరం ఉంటుంది. అంటే ఏ రకంగా ఈ సాధన సమితిని రాబోయే తీసుక ముందుకు తీసుకుపోతారు, ఏ రకంగా ఉండబోతుంది రేపు?
దీనికి రాజకీయ రంగు పుల్మాల్సిన అవసరం లేదు. ఇది ఒక సామాజిక సంస్థ, ఇది ఒక ఎన్జిఓ లాగా పనిచేస్తుంది. లైక్ రామకృష్ణ పరమహంస, వివేకానంద రాక్ మెమోరియల్, ఆర్ఎస్ఎస్ లాగా, లేకపోతే ఇంకా అనేక ధార్మిక సంస్థల్లాగా, అనేక సామాజిక సంస్థల్లాగా ఇది కూడా ఒక సంస్థ పనిచేస్తుంది. రాజకీయంగా ఏం నిర్ణయం తీసుకోవాలన్నప్పుడు అప్పుడు ప్రజలందరం కూర్చొని మాట్లాడుకొని వాళ్ళ అవసరాల మేరకు రాజకీయంగా నిర్ణయం తీసుకుంటాం. ఇది ఏ రూపం దాలుస్తుంది అంటే, పంట పండించేటువంటి రైతు చెరుకు పండిస్తాడు. చెరుకు అయిపోయిన తర్వాత చెరుకు ఒక్కటే చెరుకుకు ఉపయోగపడదు, అనేక దాని ఉప ఉపయోగ ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
అట్లనే ఈ మన ఆలోచన సాధన సమితి కూడా చైతన్యం చేస్తాం. చైతన్యం చేసిన తర్వాత దాన్ని దాని ప్రయోజనాలు ఎక్కడ పొందగలుగుతామో అక్కడ పొందగలుగుతాం. అంతిమ లక్ష్యం ఒకటే, మా యొక్క లక్ష్యం మా బ్యానర్ మీద ఉన్నది రాజ్యాధికారమే లక్ష్యం. అది ఎట్లా సాధిస్తాము అంటే ముందుకు పోతుంటే సాధించగలుగుతాం. నేను ఈయన కూర్చొని గుట్టెక్కుతా గుట్టెక్కుతా చెట్టు ఎక్కుతా గుట్టెక్కుతా చెట్టు ఎక్కుతా అంటే ఏది ఎక్కువ, గుట్టెక్కువ చెట్టు ఎక్కువ, నువ్వు బాగా లావ్ అవుతావు, నీ లోపల షుగర్ వస్తుంది, బీపీ వస్తుంది, అన్నీ వస్తుంది తప్ప ఏమి రాదు. కాబట్టి నడవడం మొదలు ప్రారంభించాలి. ఒక అడుగు ముందుకేయాలి. ఒక అడుగు ముందుకేస్తే మనకు వజ్రాయుధం లాంటి మనసు సంకల్పం నిర్ణయించబడుతుంది. అందుగురించే మేము అనేక లక్ష్యాలు ముందు పెట్టుకున్నప్పుడు కూడా ఇప్పుడు మా ఉత్పత్తి ఒక్కటే, మా ఆలోచన ఒక్కటే ఏంటంటే ప్రజలను చైతన్యం చేయాలి.
సాధన సమితికి వస్తాం. ఈ వేదిక పదహైదు పదిహేనవ తారీఖు మీరు ఏదైతే కార్యక్రమం అనుకుంటున్నారో దానికి సంబంధించి ఎట్లాంటి వర్గాలను, ఎట్లాంటి నాయకులను, ఎట్లాంటి సంఘాలను, ఎటువంటి వ్యక్తులను మీరు కలుపుకుంటున్నారు? ఏ ఏ రకంగా కలుపుకొని ముందు ముందుకు పోతున్నారు?
ఇప్పుడు సమాజంలో ఇంత టెక్నాలజీ పెరిగింది, చాలా నైపుణ్యత ఉన్నది, అది కులంతో ముడిపడి లేదు. కానీ ఎందుకో మన దేశంలో కులమే అడ్డొస్తుంది. ఈ పలానా వాడు పలానా కులం అనే వరకు వాడు చేర చేదారిపోవడానికో లేకపోతే పక్కకు చేరిపోవడానికో అవకాశం ఉన్నది. ఇప్పుడున్న సమాజంలో ఏంటంటే బీసీలుగా ఉన్నటువంటి అనేక కులాలు ఒకరినొకరికి సఖ్యత లేదు, సమభావన లేదు, సమాలోచన లేదు. కేవలం ఒక సంఘం పెడితే ఆ సంఘంలో ఆ కులం వాళ్ళే ఎక్కువ ప్రాధాన్య ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం ఉంది. ఆ నాయకుడు అయితే ఆ నాయకుడు ఆ కులం వాళ్ళని ప్రోత్సహించేటువంటి ఇప్పుడు సమాజం నడుస్తున్నది. ఇది మంచిది కాదు. సమాజంలో ఏ బీసీ సమాజం మనం అవుతున్నామో ఆ బీసీ సమాజంలో అట్టడుగున ఉన్నటువంటి అట్టడుగున ఈ రోజు వరకు కూడా కనీసం ఒక నామినేషన్ పత్రం కూడా ఫిలప్ చేయలేనటువంటి పరిస్థితి, అంతెందుకు చదువుకోవడానికి కూడా అర్హత కలగలేనటువంటి ఒక కులాలు ఉన్నాయి కదా, ఆ కులాలని పైకి తీసుకొస్తూ పైకి ఎదిగినటువంటి కులాలను మనందరం కలిస్తే తప్ప, అందరం నడుస్తే తప్ప ఈ నది, ఈ కాలువ నదిగా మారుతుంది, నదిగా మహానది అయితే మహానది ఓ పెద్ద సముద్రంగా మారడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన రగిలించడమే మా పని. ఎంత చేస్తాము, ఎంతవరకు చేస్తాము, ఎంత దూరం ప్రయాణం చేస్తాము ఇప్పుడు మేము నిర్దేశించాము.
అంటే ఎవరు ఎవరిని కలుపుకున్నారు? పాత వాళ్ళు ఎవరైనా రాజకీయ నాయకులు ఈ వేదికలు పంచుకుంటున్నారా, లేకపోతే కుల సంఘాలకు సంబంధించిన నేతలు వేదిక పంచుకుంటున్నారా? అంటే ఎట్లాంటి ఈ వేదికను పంచుకునే నేతలు ఎలా ఉండబోతున్నారు? వేదిక ఏ రకంగా డిజైన్ చేస్తున్నారు వేదికను?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగినారు. రాజకీయ వాసన ఉన్నటువంటి ఏ సంఘాలు కూడా ముందుకు నడవవు. రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉద్యమాలను చేయలేరు. కేవలం వాళ్ళు వాళ్ళ పబ్బాలు గడుపుకోవడానికో, వాళ్ళ ఉనికిని కాపాడుకో, ఆ పార్టీలో వాళ్ళ యొక్క పరిస్థితిని చక్కదిద్దుకోవడానికో వాళ్ళు మాట్లాడతారు తప్ప బహిరంగంగా బయటికి వచ్చి ఒక త్యాగం చేసి ఈ బీసీల యొక్క ఉద్యమం నడిపేటువంటి యొక్క క్రమం ఇప్పుడు telangana లో లేదు. కాబట్టి మేము స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకునేది ఏంటంటే, ఈ మన ఆలోచన సాధన సమితికి పొలిటికల్ వాసన రానియం, పొలిటికల్ వాసన రంగు రానియం. మీరు అందుకే మా బ్యానర్ చూడండి, మా జెండా చూడండి. ఈ జెండా ఈ రాష్ట్రంలో ఏ ఏ సంస్థ జెండా ఉండదు. త్యాగానికి చిహ్నంగా జెండా ఉంటుంది, telangana కు గుర్తుగా పసుపు జెండా ఉంటుంది, బహుజనులను కాపా కలిపేటువంటి ఒక జెండాగా మా జెండా ఉంటుంది. ఇంకా మీరు రేపు పొద్దున పదిహేనో తారీఖు నాడు జరిగేటువంటి ఒక ఆవిర్భావ సభలో అనేక విషయాలు మీరు చూస్తారు, స్క్రీన్ పైన సభ పైన మీరు చూస్తారు. మా యొక్క లక్ష్యం ఏంటిది, మా యొక్క ఆలోచన ఏంది, మా ముందడుగు ఎట్లా ఉండబోతుంది, మా మనసులో ఏమి రగులుతున్నది అనేటువంటిది ఆ సభలో మీకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మొత్తంగా ఛాలెంజ్గా నేను చెప్పేది ఏంటంటే, యాజ్ ఏ ఒక ఫౌండర్గా, ఒక వ్యవస్థాపకుడిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ మన ఆలోచన సాధన సమితికి ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బాధ్యత కలిగిన వాడు కాదు కదా, కనీసం దాంట్లో పనిచేసేవాడు ఎవరిని కూడా ఇట్లా.